పిష్ట విచిత్రితాం, ముగ్గులు వేసి ముగ్గులో కూడా నీ ఇష్టదేవతను ఆవాహన చేసి పూజ చేయమన్నారు కార్తీక మాసంలో. అందుకోసమే కార్తీక మాసంలో ముగ్గులు బాగా పెడుతూ ఉంటాం. ముగ్గులు పెట్టడం అంటే అదొక యంత్రం, యంత్రదేవతను ఆవాహన చేయడం అనేటువంటిదే. మూర్త్యాభావే పూజనీయ, స్వామి నాకు ముగ్గు వేసుకోవడానికి కూడా అవకాశం లేదు, కార్తీక మాసంలో ఎట్లా పూజించేది అంటే రావి చెట్టు కానీ కనబడితే రావి చెట్టుకు ప్రదక్షిణ నమస్కారాలు చేసిన కార్తీక మాస వ్రత సంపూర్ణ ఫలం వస్తుంది. కార్తీక మాసంలో ఇప్పుడు చెప్పినారు ఇక్కడనే, శతరుద్రీ జపం కుర్యాత్ మంత్రసిద్ధి ప్రజాయతే. శతరుద్రీ జప కుర్యాత్, రోజు ఇక్కడ దీపోత్సవ సందర్భంలో శతరుద్రీయం చెప్పబడుతుంది, అదందరం వింటున్నాం. మంత్రసిద్ధి కలగాలంటే శతరుద్రీయ జపం కార్తీక మాసంలో జరగాలి అన్నారు. అట్లానే కార్తీక దీపం చాలా శ్రేష్టమైనటువంటిది. జ్యోతిషా బాధతే తమాహ అని ఋగ్వేదం చెబుతుంది. అజ్ఞానము చీకటి అనేటువంటిది వెలుతురుతోని పోతుందట. దీపం ఎంత గొప్పది అంటే సనాతన ధర్మంలో జ్యోతిషా బాధతే తమహ, చీకటి వెలుతురుతో పోతున్నట్టుగా అజ్ఞానము, దుఃఖము, ఆపదలు ఇవన్నీ కూడా దీపంతో వెలిగిపోతాయండి. దీపంలో ఎంత గొప్పతనం ఉందంటే మనం ఆశ్చర్యపోతాం, దీపమే కదా అనుకుంటాం. కానీ జరిగిన ఘటన ఒకటి చెప్తాను. కొన్నేళ్ల క్రితం మనం కాళేశ్వర క్షేత్రం అందరికీ తెలుసు, కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం, దాన్ని పునర్జీర్ణోద్ధారం జరిగింది. జగద్గురు సార్వభౌములు శృంగేరి పీఠాధిపతులే వచ్చేసినారు. అయితే అక్కడ నేను దర్శించింది చెప్తున్నాను, కల్పితం చెప్పడం లేదు. అక్కడ ఏమైందంటే అందరము వేద పండితులను చేరినాం. పాపం ఒక వేద పండితుడు దూరం నుంచి వచ్చేసినాడు. అప్పుడు కొంత ద్రవ్యం తెచ్చుకున్నాడు, అది దొంగతనం జరిగింది. దొంగతనం జరిగి ద్రవ్యం లేకుండా పోయింది. ఆయన చాలా దుఃఖపడ్డాడు, కష్టార్జితంగా తెచ్చుకున్నది నా ద్రవ్యం పోయిందే అని. అయితే అప్పుడు బద్రీక్షేత్రం నుండి అథర్వణ వేదం చదివిన ఒక బ్రాహ్మణుడు వచ్చినాడు అక్కడికి. వచ్చేసి ఆ బ్రాహ్మణుడు అన్నాడు, ఎందుకు దుఃఖపడుతున్నావు అంటే, స్వామి నా ద్రవ్యం పోయింది, అయితే నీకు పని చెప్తాను, ఎవరు తీసినారో నీకు ఆ వ్యక్తిని చూపెడతాను, కానీ నీవు ఆ వ్యక్తిని అవమానపరచకుండా నీ ద్రవ్యం నీవు తీసుకోవాలి అన్నాడు. సరే అన్నాడు. స్వామి ఇది నిజంగా జరిగింది. ఆయన ఒక దీపం వెలిగించినాడు. దీపం వెలిగించి కొన్ని అథర్వణ వేద మంత్రాలు చదివినాడు. చదివే వరకు ఆ దీపంలో నువ్వు చూడు అన్నాడు ఈ పిల్లవాడిని. ఇది చూసిన దృశ్యమే చెప్తున్నాను. ఆ పిల్లవాడు చూసినాడు. చూసే వరకు ఎవరు ద్రవ్యం తీసినారో వాళ్ళు కనబడ్డారు ఆయనకు.
దీపపు కాంతిలో ఎవరు ద్రవ్యం తీసుకున్నారో ఆ వ్యక్తి కనబడ్డాడు. కనబడగానే ఆ వ్యక్తిని ఏకాంతంలోకి పిలిచి, నీవు నా ధనం తీసినావా అంటే తీసినాను, నువ్వు ఎట్లా గుర్తుపట్టినావు అన్నాడు. అంటే ఆయన అథర్వణవేద మంత్రప్రయోగం దీపంలో చేసి జ్యోతిలో నీవు నాకు కనబడ్డావు అని చెప్పినాడు. ఆశ్చర్యపోయినాడు. అంటే దీప ప్రభావం ఇట్లా ఉంటుంది. మీకు ఒక చిన్న అనుభవాలు కొన్ని జరిగినాయి చెప్తాను. మన ఇంట్లో ఏదైనా వస్తువు పోయిందనుకోండి, దొరకడం లేదు, ఎంత వెతికినా దొరకడం లేదు, 100 సార్లు వెతికినాం. మీరు ఒక దీపం ముట్టించండి, కార్తవీర్యార్జునాయ నమః అని ఒక మాల తింపి మీరు వెతకండి, ఎక్కడ ఉందో తక్కువని స్ఫురిస్తుంది. ఇవి జరిగిన అనుభవాలు చెప్తున్నాను, పుట్టించి చెప్పడం లేదు, మౌఢ్య విశ్వాసాలు కావు. అంటే మన దీపం యొక్క ప్రభావం సనాతన ధర్మంలో ఎంత గొప్పగా ఉందంటే అంత గొప్పగా ఉందన్నమాట. జ్యోతిషా బాధతే తమాహ, మనకు అజ్ఞానాన్ని నివృత్తి చేసేటువంటి దీపం. అందుకోసం దీపో హరే ప్రియకర కార్తికే మాసి నిశ్చితం. దీపో హరే ప్రియకర, శ్రీహరికి ఇష్టమైనటువంటిది దీపం, చాలా శ్రేష్టమైనటువంటిది. అట్లానే కార్తికే మాసి, కార్తీక మాసంలో దీపం వెలిగించాలి. ఒకవేళ దీపార్థం వర్తికాం చేతనవు కానిటువంటి వాళ్ళు.